యూపీఎస్సీ ఫలితాలు రిలీ- రిలీజ్ అయ్యాయి. అందులో భాగంగా లా ఎక్సలెన్స్ అకాడమీ ప్రస్తుతం మనం ఉన్నాము. మనతో పాటు అరవై ఎనిమిది ర్యాంకర్ సాయి చైతన్య ఉన్నాడు. అడిగి తెలుసుకుందాం తన ప్రస్థానం ఎలా సాగింది, తన ప్రిపరేషన్ ఎలా కొనసాగించాడు, ఇటువైపు ఎందుకు రావాలనిపించింది అడిగి తెలుసుకుందాం. ముందుగా కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
ఇటువైపు ఎందుకు రావాలనిపించింది, ఎప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు?
యాక్చువల్లీ అండి, నేను ట్వంటీ నైన్టీన్లో నేను ఎప్పుడైతే పాస్ అవుట్ అయ్యానో, సో ట్వంటీ ఎయిటీన్లో వన్ ఇయర్ బ్యాక్ ఫోర్త్ ఇయర్లో ఉన్నప్పుడు నేను అనుకున్నాను సివిల్ సర్వీస్ సన్నద్ధం అవుదామని. ఎందుకంటే చాలామంది మా ఫ్రెండ్స్ అనేటోళ్ళు ప్లేస్మెంట్స్ వైపు వెళ్తూ ఉంటారు. సో నేను ప్లేస్మెంట్స్కి కూర్చోలేదు, నేను సివిల్ సర్వీస్ వెళ్దామని అనుకున్నాను అప్పటి. కానీ there are various reasons behind it. ఒకటి ఏంటంటే మా డిస్టిక్లో అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ దివ్య దేవరాజన్ మ్యామ్ ఉండే, తను కూడా చాలా గోన్స్ వైపు చాలా వర్క్ చేసింది గోన్స్ టైప్ మీద, అది నాకు ఇన్స్పైర్ చేసింది. మోరోవర్ ఆ టైంలో మా సీనియర్స్ కూడా చాలామంది ర్యాంక్ కొట్టారు సివిల్ సర్వీసెస్లో, వాళ్ళని కూడా ఇన్స్పైర్ అయ్యాను నేను. మా సీనియర్ కానీ మా ఇమీడియట్ సీనియర్ కానీ వాళ్ళందరూ ర్యాంక్ కొట్టారు. నేను మోరోవర్ చిన్నప్పటి నుంచి నేను మా బాబాయ్ కానీ ఆయన కూడా group one office group one interview వరకు వెళ్ళాడు. మా ఫాదర్ కూడా పోలీస్ కానిస్టేబుల్ కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ గురించి చెప్పేటోళ్ళు, ఐపీఎస్ ఆఫీసర్ ఇలా ఉండేటోళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్ ఇలా ఉండేటోళ్ళు. అండ్ చిన్నప్పటి నుంచి నేను ఈనాడు డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ ఎడిషన్ చూసినప్పుడు మా డిస్ట్రిక్ట్లో ఐఏఎస్ ఆఫీసర్ ఏమేమి చేసేటోళ్ళు మొత్తం చూసేటోళ్ళు అండి. అది నాకు ఇన్స్పైర్ చేసిందని చెప్పొచ్చు. కానీ నా ప్రిపరేషన్ అనేది నేను ట్వంటీ నైన్టీన్ నుంచి స్టార్ట్ చేశానండి.
మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది?
నాది స్కూలింగ్ అనేది జవహర్ నవోదయ విద్యాలయంలో జరిగిందండి, కాగజ్ నగర్, ఆదిలాబాద్ డిస్టిక్. తర్వాత నేను బీటెక్ అనేది ఎన్ఐటి త్రిచిలో చేశాను, మెకానికల్ ఇంజనీరింగ్, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. దాని తర్వాత డైరెక్ట్గా ప్రిపరేషన్లో దిగిపోయానండి రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు, సిక్స్ ఇయర్స్.
అంటే ఎట్లా ప్లాన్ చేసుకున్నారు మీ సిలబస్ కానీ మీ ప్రిపరేషన్ కానీ?
అంటే maybe one of the reason why I cleared six sixth అటెంప్ట్లో ఏంటంటే నేను స్టార్టింగ్లో సరిగ్గా ప్లానింగ్ లేకుండే అనుకుంటా, కానీ అదే అనేది నేను ప్రతి స్టేజ్లో నేర్చుకున్నాను, ప్రతి ఫెయిల్యూర్లో నాకు అది అర్థమైంది. ఫస్ట్ అటెంప్ట్లో ఎప్పుడైతే ప్రిలిమ్స్ పోయిందో అప్పుడు నాకు అర్థమైంది నెక్స్ట్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ పోవద్దు, సో ప్రిలిమ్స్కి ఇలా ప్రిపేర్ అవ్వాలని అనుకున్నాను. సెకండ్ అటెంప్ట్లో ఎప్పుడైతే మెయిన్స్ పోయిందో నాకు అర్థమైంది మూడో అటెంప్ట్లో మెయిన్స్ పోవద్దు, so these are the learning from the second attempt mains, so mains ఇలా ప్రిపేర్ అవ్వాలని అప్పుడు అనుకున్నాను. సబ్సిక్వెంట్గా ప్రతి అటెంప్ట్లో నేను ఒక్కొక్క స్టేజ్ మెట్టు ఎదుగుతూ ఉన్నాను. కానీ ఫిఫ్త్ అటెంప్ట్లో నాది మళ్ళీ మెయిన్స్ పోయింది. అప్పుడు నాకు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ వచ్చింది, ఫారెస్ట్ సర్వీస్లో. సో ఒక పార్షియల్ సక్సెస్ అయితే వచ్చింది, కానీ నేను ఐఏఎస్ఏ అవుదాం అనుకున్నాను కాబట్టి దాన్ని ఒక వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ తీసుకున్నాను, ఐఎఫ్ఎస్ పోస్ట్ని ఎక్స్టెన్షన్ తీసుకొని ప్రస్తుతానికి నేను ఐఏఎస్ వచ్చిందండి ర్యాంక్.
ఇప్పుడు ప్రిపరేషన్ అయ్యేటప్పుడు ఎటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు?
స్ట్రగుల్స్ అనేది అంటే dip varies between person to person అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు అనుకో, వాళ్ళకు మ్యారేజ్ ప్రెషర్స్ అని ఉంటుంది. మోరోవర్ ఏంటంటే average age of people getting selected to civil service అనేది twenty eight. So twenty eight వరకు ఇప్పుడు నాదే జర్నీ తీసుకోండి, ట్వంటీ వన్ నుంచి నేను స్టార్ట్ చేసి ఇప్పుడు నాకు twenty six age. So six ఇయర్స్లో జాబ్ లేదు, స్కిల్స్ లేదు, బయటికి వెళ్ళాలంటే భయము, అంటే మార్కెట్కి వెళ్తే ఏం జాబ్ వస్తుందో తెలియదు. అలాంటప్పుడు నేను ప్లాన్ బి ఎంచుకున్నాను. ప్లాన్ బి ఏంటంటే ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఒకటి రాద్దామని అనుకున్నాను. సో ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో నాకు ర్యాంక్ వచ్చింది. నేను ఐఎఫ్ఎస్ ఆఫీసర్ని ప్రస్తుతానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ క్యాడర్లో.
దానికి ఎక్స్టెన్షన్ పెట్టుకున్నాను వన్ ఇయర్. సో స్ట్రగుల్స్ అనేది depends varies between person to person, person to person కాకుండా స్టేజెస్ టు స్టేజెస్ కూడా డిపెండ్స్ ఛాలెంజెస్ అని ఉంటుంది. స్ట్రగుల్స్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రిలిమ్స్లో ఏంటంటే కొన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేకపోతాం మనం. ఒక వన్ మార్క్తో, టూ మార్క్తో, పాయింట్ ఫైవ్ మార్క్స్ కూడా పోతుంది ఒక్కొక్కసారి prelims. Same goes with mains also. Mains కూడా మనకు వన్ మార్క్తో పోయి ఉంటుంది చాలాసార్లు. లేకుంటే వన్ మార్క్తో క్వాలిఫై అయిపోయి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా లాస్ట్లో ఫైనల్ లిస్ట్లో ర్యాంక్ రాకపోవచ్చు అనుకోవచ్చు. సో ప్రతి స్టేజ్లో స్ట్రగుల్ ఉంటుంది. ఏదేంటంటే లర్నింగ్ అన్నట్టు, learn from the struggles, implement it, you will definitely get a success one or other day.
ఇప్పుడు స్ట్రగుల్ ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారు కదా, ఫోర్ ఫైవ్ టైమ్స్, ఇప్పుడు ఏం నేర్చుకున్నాం మీరు స్ట్రగుల్ అంటే ఫెయిల్ అయినప్పుడు మీరు?
ఫెయిల్ అయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ముందు ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ ఎక్కువ ఉండేదండి. అంటే ఫెయిల్ అయితే భయం అనేది ఎక్కువ ఉండేది. ఎందుకంటే ఫెయిల్ అయితే ఏం చేయాలి నేను అని. అప్పుడు నేను ప్లాన్ బి ఎంచుకున్నాను. సో ప్లాన్ బి అనేది చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. అది మెల్లమెల్లగా ఫెయిల్యూర్ అయితే మీకు అనిపిస్తుంది. అంటే ఒక ప్లాన్ బి అనేది ఉండాలి, ఏదో ఒక జాబ్ అయితే ఉండాలి. చేతిలో జాబ్ ఉన్నప్పుడు మన కాన్ఫిడెన్స్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. నాకు లాస్ట్ ఇయర్ జాబ్ వచ్చింది కాబట్టి ఈ ఇయర్ నేను కాన్ఫిడెన్స్ రాశాను అనిపించింది. అది కాకుండా లెసన్స్ అనేది నేనేమనుకుంటానంటే ఒక మంచి పియర్ గ్రూప్ పెట్టుకోండి, ఫ్రెండ్ సర్కిల్ అనేది. ఎప్పుడు అయినా ఏదైనా చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకుంటే వాళ్ళతో షేర్ చేయండి, వాళ్ళు మనకు మోటివేట్ చేస్తూ ఉంటారు ఎప్పుడైనా కానీ. ఏదైనా ఎగ్జామ్ రిలేటెడ్ డౌట్ ఉంటే వాళ్ళతో షేర్ చేయండి, వాళ్ళు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అన్నట్టు, మ్యూచువల్ నాలెడ్జ్ అనేది షేరింగ్ is caring అని అంటారు కదా, ఎంత నాలెడ్జ్ షేర్ చేస్తే అంత గెయిన్ అవుతాం మనం అన్నట్టు. సో పియర్ గ్రూప్ అనేది ఇంపార్టెంట్. మోర్ ఓవర్ మెంటర్స్ లాంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్ లాంటి అది సో అనే సో ఫోర్త్ అని చెప్పొచ్చు.
ఓకే, ఎన్ని ఎన్ని గంటలు ప్రిపేర్ అయ్యారు రోజు మీరు?
అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే అంటే అది డిపెండ్స్ ఆన్ ఎగ్జామ్ టైం అన్నట్టు. ఇప్పుడు for example one month prelims ఉంది. సో వన్ మంత్ ప్రిలిమ్స్ ఉంది కాబట్టి చాలా క్రూషియల్ టైం ఇది, చాలా తక్కువ time, one month is so much less time అన్నట్టు. అప్పుడు కొంచెం పెంచొచ్చు for a full time aspirant అన్నట్టు. ఇప్పుడు నేను ఫుల్ టైమ్ ఆస్పిరెంట్, నాకు ప్రస్తుతం జాబ్ చేస్తలేను కాబట్టి ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళే కొద్దీ, ఎగ్జామ్ దగ్గర పడే కొద్దీ మనమేమో మనం టైం అనేది టెన్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు పెంచొచ్చు. In case next attempt prepare అనుకుంటున్నారు ట్వంటీ ట్వంటీ సిక్స్కి, అప్పుడు మనకు one one and half year time ఉంది. అప్పుడు మెల్లగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ అనేది చదువుకోవచ్చు. కానీ ఇది పర్సన్ టు పర్సన్, కొంతమందికి రిటైన్ మంచిగా అవుతుంది, ఒక త్రీ అవర్స్ చదువుతుంటే వాళ్ళకి రిటైన్ అవుతుంది, కొంతమంది టెన్ అవర్స్ చదివితే రిటైన్ అవ్వదు అలా అన్నట్టు. అంటే జనరలైజ్ చేయలేము, వన్ సైజ్ ఫిట్ ఆల్ కాదు. కొంతమంది కొంచెం టాలెంటెడ్ అంటారు, కొంతమంది మంచి కాలేజ్ నుంచి వస్తారు, వాళ్ళకు ఏదైతే ఎన్విరాన్మెంట్ గ్రో అవుతారో వాళ్ళకు కొంచెం తక్కువ చదివినా ఎక్కువ అర్థమవుతట్టు ఉంటుంది. కానీ ఏదైనా కానీ hard work is a main ingredient to the U P S C అని అనిపిస్తుంది నాకు. యూపీఎస్సీ
కోచింగ్ ఎంతవరకు ఇంపార్టెన్స్, మీకు ఎంతవరకు ఉపయోగపడింది?
యాక్చువల్లీ అండి కోచింగ్ ఇది ఎలాంటిదంటే ఇప్పుడు పెద్ద పెద్ద క్రికెటర్స్ కూడా కోచ్ ఉంటూ ఉంటారు. సో కోచింగ్ అనేది జస్ట్ గైడెన్స్ ఇస్తుంది అన్నట్టు మనకు, అంటే డైరెక్షన్ ఇస్తుంది. మనము తప్పుదారి వెళ్తే అంటే ఎగ్జామ్కి ఒక ప్రిలిమ్స్కి నాకు హండ్రెడ్ మార్క్స్ కావాలంటే ఒక టాపర్స్ ఎవరైనా కానీ, ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళ మెంటర్స్ ఎవరైనా కానీ వాళ్ళు హండ్రెడ్ మార్క్స్ సంపాదించారు కాబట్టి వాళ్ళకు తెలుసు ఎలా ఉన్నారు, అది కోచింగ్ హెల్ప్ చేస్తుంది. కానీ మొత్తం కోచింగ్ మీద రిలై అవ్వడం అనేది I don't think so. కానీ there are various elements or various components in the coaching industry such as test series కానీ మాక్ ఇంటర్వ్యూస్ కానీ అది కొంచెం హెల్ప్ అవ్వచ్చు అని అనిపిస్తుంది. కొంతమంది వితౌట్ కోచింగ్ కూడా తీసుకుంటారు. కోచింగ్ అంటే ఓన్లీ ఫౌండేషన్ కోర్సే కాదు, కోచింగ్ అంటే టెస్ట్ సిరీస్ ఉంటుంది, స్టడీ హాల్ లాంటిది ఉంటుంది, లేకుంటే మాక్ ఇంటర్వ్యూస్ లాంటిది ఉంటుంది, లేకుంటే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది, చాలా ఉంటుంది దాంట్లో. సో ఏది కావాలి అది depends on the how your personalities అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే ఎప్పుడు సివిల్సే ప్రిపేర్ అవ్వలేదు వాళ్ళకి కోచింగ్ అవసరమేమో అంటే డిపెండ్స్ ఆన్ డిపెండ్స్ అండి. కానీ వితౌట్ కోచింగ్ కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు, కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఇది చెప్పలేము అన్నట్టు.
సివిల్స్ సాధించాలంటే మెయిన్గా మనకి స్ట్రాటజీ ఇంపార్టెంట్ అంటారు. మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు స్ట్రాటజీ గురించి?
స్ట్రాటజీ అనేది బేసికలీ స్టార్టింగ్లో నేను మొత్తం ఐసోలేటెడ్గా ప్రిపేర్ అయ్యాను. Prelims different, mains different, interview different అని. కానీ ఓవర్ the years నాకు ఏమర్థమైందంటే మొత్తం క్యుములేటివ్గా ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో ఫాలో అవ్వాలి, ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవ్వాలి అని నాకు అర్థమైందండి. అంటే ఏంటంటే మెయిన్స్ ప్రిలిమ్స్ రెండు కలిపి ప్రిపేర్ అయితేనే మనం ప్రిలిమ్స్ కూడా అవుతుంది, మెయిన్స్ కూడా అవుతుంది. Moreover it goes with interview కూడా. అంటే మనం ఏమైనా ఏదైనా న్యూస్ పేపర్ చదివినాం అనుకో, దాన్ని మనం బ్రెయిన్ స్టార్మ్ చేస్తూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా క్యాగ్ గురించి లేకుంటే సుప్రీంకోర్టు గురించి ఏదైనా న్యూస్ ఆర్టికల్ వచ్చిందనుకో, సుప్రీంకోర్టు ఆర్టికల్స్ ఏంది, సుప్రీంకోర్టు ఫంక్షన్స్ ఏంది, ఈ ఆర్టికల్ ఎందుకు వచ్చింది, అలా మనం బ్రెయిన్ స్టార్మ్ చేస్తూ ఉండి తర్వాత న్యూస్ పేపర్ చదివినాం కదా, అది యాక్టివ్ రీడింగ్ అవుతుంది. అంటే డైరెక్ట్గా చదవకుండా మనం ఫస్ట్ ఆలోచించి ఇది ఎందుకు వచ్చిందబ్బా అని ఆలోచించి కొన్ని ఆన్సర్స్ ఫ్రేమ్ చేసుకుంటే దాని తర్వాత చదివితే మనకు ఇదే అవుతుంది. అది ఒక వన్ టైప్ ఆఫ్ స్ట్రాటజీ అన్నట్టు. అది
అదే మీకు మెంటర్షిప్ ఇంపార్టెంట్ అంటారు కదా, మెంటర్షిప్ కూడా మీకు ఎంతవరకు?
మెంటర్షిప్ అనేది ఎప్పుడైనా మనం తప్పులు చేస్తే మనం మెంటర్ దగ్గర వెళ్తే అతను చెప్తాడు అన్నట్టు, he or she ఎవరైనా కానీ. మనకు ఫర్ ఎగ్జాంపుల్ టెస్ట్ సిరీస్లో తక్కువ మార్కులు వచ్చింది, ఎందుకు వచ్చిందమ్మా అని మనం అనలైజ్ చేయకుంటే మనం మెంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆన్సర్స్ రాస్తారు కానీ నంబరింగ్ వేస్తలేరు, అప్పుడు మీకు మెంటర్ చెప్తారు ఈ నంబరింగ్ వేస్తే కొంచెం విజిబిలిటీ కనిపిస్తుంది, మీరు ఇన్ని పాయింట్స్ రాశారని కనిపిస్తుంది, యారో పెట్టే బదులు నంబర్స్ వేస్తే బాగుంటుంది అన్నట్టు. సో అది వన్ టైప్ ఆఫ్ మెంటరింగ్ అన్నట్టు. కొంతమందికి ఏంటంటే ఒక సబ్జెక్ట్ ఒక టాపిక్ అర్థం కాకుంటే మనకు ఎవరైనా ఫ్రెండ్స్ని అడుగుతాం, ఫ్రెండ్స్ కూడా అర్థం కాకుండా మెంటర్ దగ్గర వెళ్తాం, మెంటర్ దగ్గర వెళ్తే మెంటర్ చెప్తారు ఇలా ఈ టాపిక్ అనేది ఇలా అర్థం చేసుకోవాలి, ఇలా కాదు ఇలా కాదు, ఎగ్జామ్లో మనకు ఈ విధంగా చేస్తే మనకి ఈ మా మార్క్స్ వస్తుంది, ఎగ్జామ్ ఓరియంటెడ్ అప్రోచ్ అని అంటారు కదా, అదండి.
ఫైనల్గా మీ ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా జరిగింది?
ఇంటర్వ్యూ యాక్చువల్లీ నాది ఇది ఫోర్త్ ఇంటర్వ్యూ అండి. సో నేను ట్వంటీ ట్వంటీ వన్లో ఇచ్చాను, ట్వంటీ టూలో ఇచ్చాను, ట్వంటీ త్రీ ఫారెస్ట్ సర్వీస్లో ఇచ్చాను, ట్వంటీ ఫోర్లో ఇచ్చాను. సో ప్రతిసారి it was very different different experience అని చెప్తాను. కొన్నిసార్లు డ్యాఫ్ అడిగారు, కొన్నిసార్లు కరెంట్ అఫైర్స్ అడిగారు. It was a quite a different experience. అంటే ఎప్పుడు నేను twenty twenty one first attempt interview ఇచ్చి ఇవ్వకముందు నేను ఎప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వలేను, క్యాంపస్ క్యాంపస్ ప్లేస్మెంట్లో కూడా కూర్చోలేదు నేను. సో కొంచెం డిఫరెంట్ అనిపించింది స్టార్టింగ్లో. ఓవర్ the years ఏమనిపించింది అంటే ఇంటర్వ్యూ చాలా క్యాజువల్గా, అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కాన్ఫిడెన్స్ కావాలి. మనం ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే నెక్స్ట్ టైం ఇంటర్వ్యూ ఇచ్చేస్తాం. ట్వంటీ ట్వంటీ వన్లో నాకు వన్ ఫిఫ్టీ సెవెన్ వచ్చింది ఇంటర్వ్యూలో, ట్వంటీ ట్వంటీ టూలో వన్ సెవెంటీ సిక్స్ వచ్చింది. Though it is not a good score, కానీ at least better than my previous score అన్నట్టు. అంటే ఎక్స్పీరియన్స్ అనేది మ్యాటర్ అవుతుంది అన్నట్టు. కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్, ఆ ప్రజెంటేషన్ అనేది, ఏదైతే మనం ఆన్సర్స్ ఎలా చెప్తున్నామో అది అవి ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు.
ఫైనల్గా మీకు ఎవరైనా కానీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ సాధించిన తర్వాత ఇది మార్పు తీసుకురావాలనుకుంటారు, మీరు ఎందుకు అవ్వాలనుకున్నారు, ఏమేమి మార్పు తీసుకొస్తారని అనుకుంటారు?
యాక్చువల్లీ అండి నేను ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్
అంటే మీకు గోల్ ఉంటాయి కదా, అల్టిమేట్ గోల్, అది సాధించిన తర్వాత దానికి.
యాక్చువల్లీ నేనేమనుకుంటానంటే ఈ ర్యాంక్ అనేది it's just a beginning అన్నట్టు. ఆ, ఇంకా ముందు కూడా చాలా ఉన్నాయండి. అంటే జస్ట్ ఎవరైనా ఓన్లీ ర్యాంక్ కావాలని ఎవరు అనుకోరు. ఏదో ఒక there must be some reason behind everything కదా. ఏదో ఐఏఎస్ అవ్వాలంటే ఏదో ఒక రీజన్తోనే వస్తారు ఇక్కడికి. నేను కూడా కొన్ని రీజన్స్ వచ్చానండి. అంటే చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివాను, జవహర్ నవోదయ విద్యాలయాల్లో. మళ్ళీ రూరల్ ఏరియా, ఏజెన్సీ ఏరియా నుంచి వచ్చాను. మా ఊరిని చూశాను. మాది కొండ మీద ఉంటుందండి ఊరు. అక్కడ వాటర్ ప్రాబ్లమ్ అని చాలా ఉంటుంది, ఇరిగేషన్ ప్రాబ్లమ్ అని చాలా ఉంటుంది. ఒకటే పంట వేస్తాం మేము ఇంకా. సో ఆ ప్రాబ్లమ్స్ చూసేసరికి ఆ, అక్కడ ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్ చేశారో వాళ్ళు వాళ్ళలాగా నేను కూడా చేయాలి ఏదో ఒక రోజు. ఫర్ ఎగ్జాంపుల్ దివ్య దేవరాజన్ మ్యామ్ ఉన్నది, తను గోండ్ లాంగ్వేజ్ నేర్చుకుని గోండ్స్ వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసింది. అది it's a very huge achievement అన్నట్టు. అలా ఉన్నారు చాలామంది. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఒక ఊర్లో వాటర్ వాటర్ ట్యాప్ అని తీసుకొచ్చారు, వాటర్ అవైలబిలిటీ అని తీసుకొచ్చారు. అది మేబీ స్మాల్ ఇష్యూ, కానీ వాళ్ళకి చాలా పెద్ద ఇది అన్నట్టు. సో ఇలాంటి చిన్న చిన్న ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో, ఏదైతే ఆ, ఆ, ఏదైతే అంటే I mean India ఏదైతే ముందుకెళ్తుందో ఆ దానికి ఒక పార్ట్గా ఉండాలని నేను అనుకుంటున్నానండి, for a better India.
ఫైనల్గా కొన్ని మూడు అటెంప్ట్లు ఫెయిల్ అయిన తర్వాత కూడా కొంతమంది ఆపేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా ఫ్రెషర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్తారు ఫైనల్?
ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు నేను థర్డ్ అటెంప్ట్లో, ఫోర్త్ అటెంప్ట్లో రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఇంటర్ వరకు వెళ్ళాను. సో ఇంటర్ వరకు వెళ్ళి నేను పదిహేను మార్కులతో పోయింది అప్పుడు నాకు. రెండు వేల ఇరవై రెండులో నేను ఇంటర్ వరకు వెళ్ళినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఆ, ఈసారి నాకు వచ్చేస్తుంది, ఎందుకంటే ఫిఫ్టీన్ మార్క్స్ అని పోయింది అనిపించింది. కానీ అప్పుడు చేస్తే మళ్ళీ టెన్ మార్క్స్ పోయింది. అప్పుడు నేను చాలా డివాస్టేట్ అయిపోయినా. కానీ డివాస్టేట్ అయిపోయిన తర్వాత నాకు అనిపించింది, అంటే ఇంటర్ వరకు వచ్చాము, తర్వాత వెళ్ళిపోవచ్చు, ఇంకో ఇంకా కొంచెం కష్టపడాలి అంటే there must be some gaps అన్నట్టు. ఆ గ్యాప్స్ని ఐడెంటిఫై చేసి ఏదైతే మిస్టేక్స్ ఉన్నాయో దాని మిస్టేక్స్ని ఐడెంటిఫై చేసి ముందుకెళ్ళాలి. ఎవరికైతే ఆ, ఇలా అనుకుంటామో మనము ఆ, చాలా ఇయర్స్ దీనిలో స్పెండ్ చేసాము, ఏదో ఒకటి వేరే దారి తీసుకోవాలనుకుంటామో, చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. సిఏపిఎఫ్ ఎగ్జామ్ ఉంది, గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంది, గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది, గ్రూప్ త్రీ ఉంది, గ్రూప్ ఫోర్ ఉంది, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ ఉన్నాయి. అవి కూడా కాకుంటే వేరేది ఏమైనా స్కిల్స్ నేర్చుకోవచ్చు, మార్కెట్ రిలేటెడ్ స్కిల్స్ నేర్చుకొని బయటకు కూడా వెళ్ళిపోవచ్చు. అంటే I'm not the correct correct person to say that. కానీ సిక్స్ అటెంప్ట్స్లో ఇలా పెట్టాను కాబట్టి ఎవరైతే ఈ జర్నీలో సస్టైన్ అవ్వాలనుకుంటారో నా జర్నీ నుంచి నేర్చుకోవచ్చు అని చెప్తాను.